అందరికీ నమస్తే అండి. Vallabhaneni Vamsi గారు గన్నవరం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే, రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. సో ఆయన తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలం కొనసాగి రెండు వేల ఇరవై మార్చి నెలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. రెండు వేల ఇరవై మార్చి నెలలో వైసీపీలో చేరిన ఆయన రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ వరకు పర్వాలా, పెద్దగా కాంట్రవర్సీ జోలికి వెళ్ళాల. కానీ రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో అనుకుంటా, నవంబర్ కదా, రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో ఆయన నోటి నుంచి ఒక మాట వచ్చింది, లోకేష్ గారి పుట్టుక గురించి, భువనేశ్వర్ గారి గురించి. అక్కడ నుంచి ఆయన రాజకీయం మొత్తం రివర్స్ అయిపోయింది. ఆయన సొంత పార్టీలో కూడా కొంతమంది చేత శత్రుత్వం పెంచుకున్నారు. రాజకీయ ప్రత్యర్థులకు పూర్తిగా దూరం అయ్యి రాజకీయాల్లో ఇటువంటి వ్యక్తి ఉండకూడదు, ఇలా మాట్లాడే వ్యక్తి ఉండకూడదు అనిపించుకున్నారు. ఆ తర్వాత ఆయన తన తప్పును తెలుసుకున్నా, ప్రత్యర్థపడినా లాభం లేకపోయింది. సో ఇప్పుడు అసలు వంశీ గారు ఆయన యాక్టివిటీస్ ఎలా ఉన్నాయి? నిజానికి మనం ఆయన సన్నిహితులతో మాట్లాడే సందర్భంలో నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఆయనకు రాజకీయాల్లో ఉండడమే ఇష్టం లేదు. ఇప్పుడు కూడా యాజ్ ఆఫ్ now ఆయనకు అసలు రాజకీయాల్లో కొనసాగడం ఇష్టం లేదు. ఆయన బలవంతంగా వైసీపీ వాళ్ళు కొన్ని కొన్ని పనులు చేయిస్తున్నారు. మీకు ఉదాహరణ ఏంటంటే, మొన్న ఒక రెండు రోజుల కిందట అనుకుంటా కదా, వైసీపీ కేంద్ర కార్యాలయంలో ప్రెస్ మీట్ జరిగింది. ప్రెస్ మీట్ జరిగింది ఆ ప్రెస్ మీట్లో కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు, పేర్ని నాని గారు ముగ్గురు ఉన్నారు. వాళ్ళ ముగ్గురులో ఒక్కసారి వల్లభనేని వంశీ గారి ఎక్స్ప్రెషన్స్ ఎవరైనా అబ్జర్వ్ చేశారా? వీలైతే ఆ వీడియో, ఆ ప్రెస్ మీట్ మళ్ళీ చూడండి. ఆయన ఎక్స్ప్రెషన్స్ అస్సలు ముభావంగా, ముక్తసరిగా, సైలెంట్గా, అసలు ఎందుకు వచ్చానా ఇక్కడికి అనేటట్టుగా ఆయన కూర్చున్నారు. ఒక్క మాట కూడా మాట్లాడాల. ఆయన మాట్లాడడానికి కొడాలి నాని గారు, పేర్ని నాని గారు ఆయనకు మైక్ ఇచ్చినా ఆయన సున్నితంగా తిరస్కరించారు, నాకు వద్దు అని. ప్లస్ ప్రెస్ మీట్ మొత్తం ఆశాంతం ఆయన అలాగే కూర్చున్నారు, ముక్తసరిగా, ముభావంగా, ఇష్టం లేకుండా అయిష్టంగానే కూర్చున్నారు. కావాలంటే మీరు ఆ వీడియో మళ్ళీ చూడండి, ఆ ఫోటోలు కూడా చూడండి. అలాగే ఆ మైక్ ఆయనకు వద్దు అని తోసేసింది చూడండి. అంటే ఆయనకి ఇష్టం లేకుండా వైసీపీ వాళ్ళు ప్రెస్ మీట్లో కూర్చోబెట్టారు. మేబీ కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు ఫ్రెండ్స్ కాబట్టి కొడాలి నాని గారు చెప్తే ఆయన వచ్చి ఉంటారేమో, ఆ జిల్లానే నాయకుడు కాబట్టి. సో ఆయన్ను ఇబ్బంది పెడుతున్నారు వైసీపీ. రెండోది, గత ఎన్నికల్లో ఆయన పోటీ చేయననే చెప్పాడు. ఈ సీటు ఎవరికో బీసీలకు కానీ కాపులకు కానీ ఇచ్చేయండి, నేను వర్క్ చేస్తాను, నేను పోటీ చేయననే చెప్పాడు. ఎందుకంటే ఆయనకు తెలుసు నియోజకవర్గంలో తన పట్ల వ్యతిరేకత పెరిగిందన్న విషయం ఆయనకు తెలుసు. సో తనను రాజకీయంగా టార్గెట్ చేస్తున్నారు, ఇబ్బంది పెడతారనే విషయం తనకు తెలుసు. అందుకని ముందుగానే తెలుసుకొని సర్వేలన్నీ కూడా తన మీద నెగిటివ్ రావడంతో తన క్యాడర్ అన్యాయం అయిపోతారు అనవసరంగా, కాబట్టి క్యాడర్ అందరూ కూడా టీడీపీకి వెళ్ళిపోతున్నారు కాబట్టి తను సైలెంట్గా ఉండడం మంచిది అనుకుని పోటీ చేయకూడదు అనుకున్నారు. కానీ వైసీపీ అతని చేత పోటీ చేయించింది, బలవంతంగానే పోటీ చేయించింది. దాంతో ఆయన పోటీ చేశారు. లేకపోతే ఆయన బీసీలకి ఇవ్వండి, నేను సపోర్ట్ చేస్తాననే చెప్పారు. అక్కడ ఒకటి అంటే ఆయన్ను వైసీపీ బహుశా ఇబ్బంది పెడుతున్నారేమో. అందుకే మొన్న ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత ఆయన యాక్చువల్లీ పోలింగ్ అయిపోయిన తర్వాత రిజల్ట్స్ రాకముందు అమెరికా వెళ్ళిపోయారు. రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా ఆయన అందు లోకల్లో కాన్స్టిట్యున్సీలో కానీ విజయవాడలో కానీ లేరు, ఎక్కడెక్కడో దూరంలో ఉన్నారు.
కానీ ఇప్పుడు మళ్ళీ మొన్న ప్రెస్ మీట్కి రప్పించిన తర్వాత కూడా ఇంకా అందుబాటులో ఉంటే ఇలాగే రమ్మంటారు, అసలు పార్టీ వదిలిపెట్టట్లేదని చెప్పి ఆయన మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోతున్నారు అనమాట. సో ఆయన పార్టీ యాక్టివిటీస్లో కానీ కాన్స్టిట్యుయెన్సీలో కానీ ఎక్కడా కూడా పొలిటికల్ యాక్టివిటీస్లో ఆయన పార్టిసిపేట్ చేయట్లేదు. పార్టిసిపేట్ చేయడం ఆయనకి ఇష్టం లేదు. సో ఆయన్ను పార్టీకి రమ్మన్నా సరే నన్ను వదిలేయండి ప్లీజ్, ఇంకోసారి నేను ఇంక పార్టీ యాక్టివిటీస్కి రాను కొన్నాళ్ళ పాటు. అలాగని పూర్తిగా పూర్తిగా పార్టీకి రిజైన్ చేయలేదు, పాలిటిక్స్ నుంచి తప్పుకోలేదు, ఆ విషయాన్ని ఆయన ప్రకటించలేదు. కానీ కొన్ని రోజుల పాటు గ్యాప్ కావాలి ఆయనకు, కొన్ని రోజుల పాటు గ్యాప్ తీసుకుంటా నన్ను వదిలేయండి అని ఆయన చెప్పారంట. సో పార్టీ పెద్దలకు చెప్తున్నారు, కానీ పార్టీ ఏమో అతను కొంచెం ఇబ్బంది పెడుతున్నట్టుగా కనిపిస్తుంది. అయితే అందుకే మనం మొన్న ప్రెస్ మీట్ కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే మనకు తెలుస్తుంది. అంతకుముందు కూడా ఆయన వైసీపీ ఓడిపోయిన తర్వాత ఈ ఈ దాదాపుగా ఈ వంద నూట పది రోజుల్లో ఆయన ఒక్క మాట కూడా మాట్లాడాల, రాజకీయ అంటే టీడీపీని ఉద్దేశించి కానీ విమర్శించలేదు, ఒక్క మాట కూడా మాట్లాడాల. ఆయన పనేదో ఆయన సైలెంట్గా చేసుకెళ్ళిపోతున్నాడు. Thank you.